ఒక పక్క కడప జిల్లాలో ఈసారి మొత్తం అన్ని సీట్లు తమకే దక్కాలి అనే ఒక బలమైన సంకల్పంతో ముందుకెళ్తుంది తెలుగుదేశం పార్టీ. Chandrababu నాయుడు గారే స్వయంగా ఈ మాట అన్నారు. అంటే కడప జిల్లాలోనే పులివెందుల కూడా ఉంది కాబట్టి ఈసారి జగన్మోహన్ రెడ్డిని కూడా ఓడించాలి అనే లక్ష్యం అయితే పెట్టుకున్నారు. అయితే వైసీపీ పరిస్థితి ఏంటి కడప జిల్లాలో? వైసీపీ పుంజుకుంటుందా తగ్గుతుందా అనేది ఇక్కడ కీలకమైన అంశం. ప్రధానంగా కడప జిల్లాలో కీలకమైన అసెంబ్లీ నియోజకవర్గం రాజంపేట. గతేడాది జరిగిన సర్వ సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఒక రకంగా పిల్లి మొగ్గలేసింది. కడపలో మాత్రం కొంతమేర పట్టు నిలుపుకునే ప్రయత్నం చేసింది. రాజంపేట అసెంబ్లీ స్థానం సహా రాజంపేట ఎంపీ, కడప ఎంపీ, పులివెందుల, బద్వేలు ఇలాంటి కీలక నియోజకవర్గాల్లో విజయం సాధించింది. ఇక రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి, ఈయన ప్రస్తుతం నియోజకవర్గానికి దూరంగా ఉన్నారట. కడప ఎంపీ మాత్రం నియోజకవర్గంలోనే ఉంటున్నారు అనేది కడప నుంచి విజయం దక్కించుకున్న ఎంపీ అవినాష్ రెడ్డి ప్రస్తుతం నియోజకవర్గాలు ఉంటున్నారు. అయితే ఆయన కేవలం నియోజకవర్గానికి మాత్రమే పరిమితం అవుతున్నారట. ఆ తన తన వారిని కాపాడుకునేందుకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారట. ఇక మిథున్ రెడ్డి వరుస విజయాలు దక్కించుకున్న స్థానిక సమస్యలపై గతంలో కంటే ఇప్పుడు పెద్దగా స్పందించలేకపోతున్నారట. మద్యం కేసుతో పాటు తన తండ్రి ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే పెద్దిరెడ్డి, పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎదుర్కొంటున్న సమస్యలపై కూడా తీరిక లేకుండా ఉన్నారట. ఇక పులివెందుల నియోజకవర్గంలో Jagan ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ బాధ్యతలు కూడా ఎంపీ అవినాష్ రెడ్డి చూస్తున్నారు. అడపాదడపా Jagan వస్తున్న నియోజకవర్గం మొత్తంలో మాత్రం ఆయన పర్యటించలేకపోతున్నారు. దీంతో స్థానికంగా ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి. పైగా టీడీపీ నాయకులు కూడా ఇక్కడ చక్రం తిప్పుతున్నారు. వీరిని ఎదిరించేందుకు రాజకీయంగా ఎదురుదాడి చేసేందుకు కూడా వైసీపీ నాయకులు సాహసించలేకపోతున్నారట. ఇప్పుడు అక్కడ దాసరి సుధ గత వైసీపీ హయాంలో ఉప ఎన్నికల్లో విజయం దక్కించుకున్న తర్వాత గత ఏడాది కూడా వరుసగా విజయం సాధించారు. అయితే ఆమె తెలుగు ఎక్కడ పనిచేస్తున్నారు, వైసీపీలో ఉన్న వివాదాలకు దూరంగా ఉంటూ కావాల్సిన పనులు అయితే చేయించుకుంటున్నారు. అసెంబ్లీకి వెళ్ళకపోయినా ఇక్కడ సమస్యలను లిఖితపూర్వకంగా సభ దృష్టికి తీసుకొస్తూ పరిష్కరించేలా ప్రయత్నం అయితే చేస్తున్నారట. Janasena లోని కొందరు Janasena లోని కొందరు నాయకులతో కలివిడిగా ఉన్నట్టు వార్తలు వస్తున్న పనులు చేయించుకునేందుకు ఏదో ఒకటి చేయాలని ఆమె సమర్థించుకుంటున్నారు. మొత్తంగా కడప ముఖ చిత్రంలో వైసీపీ హవా అయితే గతం కంటే ఇప్పుడు ఏమన్నా పెరిగిందా అంటే పెద్దగా కనిపించట్లేదు అనేవాళ్లే. లోపాలు ఏంటి అంటే ఉన్న నాయకులు కూడా సరిగ్గా అందుబాటులో లేకపోవడం వల్లే అనేది. మరి దీని మీద Jagan గారు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందో లేదో ఆలోచించుకోవాలి అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.